అన్నయ్య చూశారు కానీ టైం రాత్రి 8 అవుతుంది. ఈ టైంలో చేపలు తెచ్చావేంటారని ఇంటికాడ వాళ్ళు తిట్టారు అన్నయ్య. రాత్రిపూట ఆ టైంలో ఎందుకు తీసుకెళ్ళానంటే అన్నయ్య, ఇద్దరు మత్స్యకారులు అప్పుడే వేట నుంచి ఇంటికి వెళ్తున్నారు అన్నయ్య. నన్ను చూసి చేపలోనే తీసుకుంటారా అని అడిగారు అన్నయ్య. ముందు వద్దని చెప్పాను అన్నయ్య. నేను వద్దని చెప్పిన తర్వాత ఒకరితో ఒకరు అనుకుంటున్నారు అన్నయ్య, వీటిని ఏం చేయాలని. ఈ టైంలో మార్కెట్లు కూడా ఉండవు, ఏం చేసుకోవాలని ఆలోచించుకుంటున్నారు అన్నయ్య. సరే అసలు ఇంతకీ ఏం చేపలు ఉన్నాయని చెప్పి చూపిమన్నాను అన్నయ్య. వాళ్ళ దగ్గర ఈ 7 men chepalu ఉన్నాయి అన్నయ్య. సాయంత్రం పని అయిన తర్వాత ఇంటికి వెళ్ళే టైంలో ఏటకెళ్ళారంట అన్నయ్య. ఈ 7 చేపలు పడేసరికి ఈ టైం అయిందన్నారు. చేపలు పెద్దగానే ఉన్నాయి, రేపు అమ్ముకుంటే ఎక్కువ రేటు వస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు అమ్ముకోవచ్చు అని చెప్పాను అన్నయ్య. వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్ లేదని చెప్పారు అన్నయ్య. చేపలు కూడా పెద్దగా తాజాగా ఉన్నాయి అన్నయ్య. వీటిని తీసుకుందామని చెప్పి ఎంత ఇమ్మంటారని అడిగాను అన్నయ్య. 250 ఇచ్చి తీసేసుకోమన్నారు అన్నయ్య. ఇవే చేపలు పగలు మార్కెట్లో అమ్మితే 400 తక్కువ ఉండవు అన్నయ్య. 250 అంటే తక్కువేనని చెప్పి తీసేసుకున్నా. ఇంటికి తీసుకొచ్చేసాక అన్నయ్య, ఈ దోమలు ఎలా చేస్తాం ఏం చేస్తాం కొంచెంసేపు తిట్టి చేపలు చేసేది ఒకరు, ముక్కలు కోసేది ఒకరు అని చెప్పి అమ్మా నాన్న పనిని పంచుకున్నారు అన్నయ్య. అందుకే మా నాన్న చేప ఈకలు ఏమి తీయకోకుండా ముందు తోమేస్తున్నాడు అన్నయ్య. మా నాన్న ఈ 7 చేపలను పులుసులు మొత్తం పోయేలా తోటకు ఒక అరగంట వరకు పట్టింది అన్నయ్య. ఈ చేపలన్నింటికి తల దగ్గర ఎర్రని గీత కనపడుతుంది అన్నయ్య. అదేంటంటే అన్నయ్య, చేప వల్ల చిక్కున్నప్పుడు వాళ్ళు కోసుకుపోయింది అన్నయ్య. మా నాన్న చేపలు చేయటం అయిపోయిన తర్వాత మా అమ్మ ముక్కలు కొట్టాక వచ్చారన్నయ్య. ఇప్పుడు మా అమ్మ కోసే ఈకలు చేపలు తోమక ముందే కోసేసుకోవాలన్నయ్య. కానీ మా నాన్న ముందు ఆ ఈకలు తీయకోకుండా చేపలు తోమేశాడు. మా అమ్మ ఒక్కో చేప 4 ముక్కలుగా కోసేశారన్నయ్య. ఇలా మొత్తం 7 చేపలని కోసేశారన్నయ్య. పొగొస్తుంది ఏంటి అనుకుంటున్నారా అన్నయ్య? దోమలు కొట్టకుండా దోమల పుల్ల వెలిగించుకుని చేపలు చేస్తున్నారన్నయ్య. ఇలా అన్ని చేపలు ముక్కలు కోసేశారన్నయ్య. ఒక్కొక్క చేప 4 ముక్కలు చొప్పున 28 ముక్కలు వచ్చినాయి. ఈ ఒక్క చేపలోనే బొడ్డు ఉండిద్ది అన్నయ్య, ఇంకే చేపలోనే ఉండదు. ఇలా బొడ్డుండే చేపలు ఇవి కాక ఇంకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్నయ్య. ఇలా చేపలు మొత్తం క్లీన్ చేశాక చేప ముక్కలు 2-3 సార్లు కడుక్కుని సగం కూర వండుకున్నాం అన్నయ్య. మిగిలిన సగం ఫ్రిడ్జ్లో పెట్టేసాం, రేపు వండుకోవచ్చని. ఈ చేపలను మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి అన్నయ్య.